పాకంతో కానీ డీప్ ఫ్రైతో కానీ పని లేకుండా శనగపిండితో ఒక మంచి యమ్మీ లడ్డు. చూడ్డానికి తక్కువ లడ్డులా ఉంటుంది కానీ రుచి అంతకు మించి. దీనికోసం మిక్సీ జార్లోకి కప్పుంపావు దాకా కూడా పంచదారని వేసుకుని పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిలోకి ముందు ఒక అరకప్పు దాకా కూడా నెయ్యిని వేసుకుని 2 కప్పులంతా శనగపిండిని వేసుకుని కంటిన్యూస్గా ఫ్రై చేస్తూనే ఉండాలి. సిమ్లో మాత్రమే పెట్టుకోవాలన్న విషయం మర్చిపోకండి. శనగపిండి నెయ్యి కలిసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా కొంచెం గట్టిగా ఉంటే నెయ్యి సరిపోలేనట్టండి. అప్పుడు పావు కప్ అంత నెయ్యిని తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేంత వరకు నెయ్యి వేసుకోండి. కన్సిస్టెన్సీ ఇలా రాగానే సిమ్లో మాత్రమే పెట్టుకుని మంచి రంగు అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా రంగు రాగానే స్టవ్ని కట్టేసుకుని ఈ కడాయిని పక్కకు తీసుకుని కంటిన్యూస్గా పూర్తిగా చల్లారేంత వరకు కూడా కలుపుతూ ఉండండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పొడి, అలానే ఒక పావు టీ స్పూన్ అంత యాలకుల పొడి వేసుకుని అంతా కూడా కలిసేంత వరకు కూడా బాగా కలిపేసుకుని లడ్డూలాగా చేసేసుకుంటే బేసన్ లడ్డూలు తయారైపోతాయి. నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్స్ కానీ స్పెషల్ అకేషన్స్ కానీ తప్పకుండా ట్రై చేయండి. మన నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి.